పట్టణాల్లో కూడా అప్పుడప్పుడు ఈ జరిగే ఈ సంఘటన ప్రాణాలకి ముప్పు అనేది తెస్తుందండి. కానీ మనకి సరైన సమయంలో అలానే సరైన చికిత్స అందితేనే మనము ప్రాణాలు అనేది కాపాడుకోవచ్చండి. అలానే దీంట్లో భాగంగా మనము అన్ని విషయాలు కూడా మీతో పాటు నేను మీకు చెప్పుకున్నాను. అలానే మనకి ఎవరైతే రైతులు ఉంటారో రైతులకు కూడా మనకి తెలియని విషయాలు కూడా మనకి తెలుస్తాయండి. అలానే మనకి ఈ దీంట్లో భాగంగా మనము వీటిలో అపోహలు అలానే అవాస్తవాలు గురించి కూడా మీ అందరికీ నేను అన్ని విషయాలు కూడా తెలియపరుస్తానండి. మనకి వెంటనే మనకి పాము కాటు అంటే వెంటనే రక్తం అనేది పీల్చడం అనేది సరైనది కాదండి. అలానే మనకి కత్తితో కోయటము అలానే కట్టేయటము వంటి తప్పు పద్ధతులను కూడా మనము చేయకూడదు. అలానే మనకి అన్ని పాములు కూడా విషపూరితం అనేది కావండి. అదే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అనేది మీరు కేవలము మనకి కొద్ది రకాల పాములు మాత్రమే మనకి ప్రాణాంతకము. అలానే మనకి చాలా అపోహలు కూడా మనకి ప్రత్యేకంగా ఈ యొక్క ఈ దీని గురించి చాలా విషయాల్లో కూడా మనకి అపోహలు కూడా చాలామందికి చాలా రకాలుగా ఉన్నాయండి. ఆ విషయాల గురించి కూడా నేను అన్నీ వివరంగా మీకు ఈ లైవ్లో అనేది చెప్పడానికి మీ ముందుకనేది నేను రావటం అనేది జరిగిందండి. మనము దీంట్లో భాగంగా అన్ని విషయాలు కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలానే మనము రక్తం కనుక పీలిస్తే విషం అనేది బయటకు వస్తుంది. అసలు కాదండి. ఇలా చేస్తే కనుక రక్తంలోకి మరింత కూడా మనకి ఇన్ఫెక్షన్ అనేది చేరటానికి ప్రధానమైన కారణం అనేది ఉంటుందండి. అలానే మనము ఏదైతే కాటు వేసిన చోట కత్తితో కోయాలి. ఇది ఇంకా చాలా ప్రమాదకరము. గాయం అనేది ఇంకా ఎక్కువ అవుతుందండి. రక్తస్రావం కూడా మనకి పెరగటానికి బాగా ఎక్కువ కారణం అనేది అవుతుంది. అలానే టైట్గా కట్టేస్తే మనకి విషం అనేది ఆగిపోతుంది. అలా చేసే రక్త ప్రసరణ అనేది ఆగిపోతుందండి. ఆ అవయవం కూడా ఎందుకు పనికి రాకుండా మనకి తయారవుతుంది. అలా చేయకూడదు. అలానే మనకి పాము కాటు తర్వాత మనకి మంత్రాలు లేదా ఇతర జాడీలు మాత్రమే పనిచేస్తాయి. ఇది కూడా చాలా వాటికి తప్పండి. ఇప్పటికీ కాదు. పాము విషానికి కేవలము యాంటీ వేనం మాత్రమే మనకి పరి పరిష్కారం అండి. మనకి ప్రధానంగా యాంటీ వేనం తప్ప మనకి వేరేది ఏది కూడా మనకి పనిచేయదు. మనకి యాంటీ వేనం ఒకటే మనకి పనిచేస్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. అంతా అంతేగాని మంత్రాలు ఇలాంటి ఇలాంటి అలాంటివన్నీ మనకి పనిచేయవండి అనే విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అన్ని పాములు కూడా మనకి ప్రాణాంతకం కాదండి. అది కాదు, అదే విషయాన్ని వాస్తవానికి చాలా పాములు విషపూరితం కావు. భారత్లో కొన్ని రకాలు మాత్రమే మనకి విషపూరితాలు అనేది మనకి ప్రధానంగా మనం చూస్తాము. దాంట్లో మనకి కోబ్రా, అలానే క్రేట్, రసూల్ వైపర్స్, అలానే మనకి షా స్కాలెడ్ వైపర్ మాత్రమే మనకి ప్రాణాంతకమైనవి అండి. అంతేకాని అన్ని రకాలు కూడా మనకి ప్రాణాంతకం అనేది కాదండి అనే విషయాన్ని గుర్తుంచుకొని, మరీ ముఖ్యంగా రైతులు అనేవారు వాళ్ళు పొలం గట్టులో ఉండేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకి ఇప్పుడు ఈ సీజన్లో మనకి వర్షాకాలం సీజన్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో మనకి వరి అనేది పండిస్తారు. ఎంతోమంది రైతులు కూడా వరి చేలు అనేది తిరుగుతూ ఉంటారు. అలా గట్ల మీద తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. అలానే మన వాస్తవాలు కూడా మనకి ఈ యొక్క పాము కాటు గురించి కొన్ని వాస్తవాలు ఉన్నాయండి. వాటి గురించి కూడా మీకు నేను చెప్తాను. మనకి పాము కాటు తర్వాత మనము ప్రశాంతంగా ఉండటం అనేది చాలా ముఖ్యమండి. టెన్షన్ కనుక పెరిగితే మనకి విషం అనేది బాగా పూర్తిగా వ్యాపించడానికి గల ప్రధానమైన కారణంగా ఉంటుంది. అలానే టెన్షన్ అనేది అసలు ఉండకూడదండి. అలానే కాటు వేసిన అవయవాన్ని కదలకోకుండా శరీరానికి అనేది ఆ సమయంలో మనము సమాంతరంగా అనేది ఉంచాలి. ఇది చాలా ఇంపార్టెంట్. అలానే సమీప హాస్పిటల్కు మనం వెంటనే అనేది ఆ ఎవరైతే ఉంటారో వాళ్ళని తీసుకెళ్ళాలండి. అలానే ఇది ప్రాణరక్షణలో మనకి మొదటి అడుగుగా మనకి నిలబడటం అనేది జరుగుతుంది. కేవలము యాంటీ ఈ వేనం ఇంజెక్షన్ మాత్రమే మనము నిజమైన శాస్త్రీయ చికిత్సగా మనం భావించాలండి. ఇది గుర్తుపెట్టుకొని, అంతేగాని ఇతర మంత్రాలు తంత్రాలు ఎన్ని పనిచేయవు. అలానే మనం సమయానికి గనక వైద్యం కనుక అందితే ప్రాణాలు అనేది కాపాడుకోవచ్చండి. అలానే మనకి చాలా విషయాల్లో కూడా మనము అపోహలు వాస్తవాలు అనేది మీరు లైవ్లో ఇప్పుడు నేను చెప్పేశాను. కావాల్సిన వాళ్ళు మళ్ళీ చూస్తారు. అంతేగాని పదే పదే చెబితే ల్యాగ్ అయిపోతుంది వీడియో అనేది. అలానే మనకి దీంట్లో భాగంగా మనం ఇంకా చాలా విషయాలు కనుక మాట్లాడుకోవాలి కాబట్టి ప్రథమ చికిత్స అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ప్రథమ చికిత్స గురించి కూడా నేను చెప్తాను. మనకి ఆ సమయంలో బాధితుడు ఎవరైతే ఉంటాడో ఆ బాధితుడిని అనేది చాలా ప్రశాంతంగా అనేది ఉంచాలండి. కాటు వేసిన అలానే అవయవాన్ని అనేది కదలకుండా ఉంచాలి. రక్త ప్రసరణ మనకి తగ్గించేలా గట్టిగా కట్టకూడదు. వెంటనే మనము సమీప హాస్పిటల్ ఏదైతే ఉంటుందో ఆ హాస్పిటల్కి అనేది తరలించాలండి. యాంటీవెనమ్ ఇంజెక్షన్ మాత్రమే నిజమైన చికిత్స అని తక్షణం చేయాల్సిన పనులు కూడా మనము చేయాల్సిన అవసరం ఉంటుంది. అలానే బాధితుని ప్రశాంతంగా ఉంచాలి. అందువల్ల అతనిలో ఉన్న భయము, ఆందోళన వల్ల గుండె వేగం అనేది పెరుగుతుందండి. దీనిలో భాగంగా విషం అనేది బాగా వ్యాపించే అవకాశం కూడా మనకి ఉంటుంది. కాటు చేసిన అవయవాన్ని కదలకోకుండా ఉంచాలి. కదలిక కనుక తగ్గితే విషం నెమ్మదిగా వ్యాపిస్తుందండి. అవయవాన్ని శరీరానికి కూడా ఆ సమయంలో సమాంతరంగా అలానే ఉంచాలి. ఎక్కువ ఎత్తులో లేదా ఎక్కువ కింద అనేది ఉంచకూడదండి. బిగువైన ఏవైతే మనకి అతనికి సంబంధించి ఉంగరాలు కానీ గడియారాలు ఇవన్నీ ఉంటే కనుక అవి కూడా తీసేయాలి. వాపు రావచ్చు కాబట్టి ఆ సమయంలో అది అలా చేయటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ తిరుగుతాయో ఎక్కడ ఉంటాయో మనమే చెప్పలేము. అలాంటి సమయంలో కానీ కొన్ని జాగ్రత్తలు, ప్రత్యేక జాగ్రత్తలు కనుక తీసుకుంటే మనం వాటి నుంచి ఎంతోగానో.
జాగ్రత్త పడవచ్చండి. వెంటనే ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థిని అనేది సమీప హాస్పిటల్కి అనేది తరలించాలండి. అలానే యాంటీ వెనం ఇంజెక్షన్ కూడా అందించే కేంద్రానికి కూడా మనం ఆ బాధ్యత అనేది తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుందండి. అలానే చేయకూడని ఏమైతే ఉన్నాయో అవి మరో చెప్తాను నేను. మనం కాటేసిన చోట కత్తితో కోయటం కానీ లేకపోతే ఇది చాలా చేయటం చాలా ప్రమాదకరం అండి. రక్తం పీల్చడం వల్ల కూడా అది అత్యంత ప్రమాదకరం, ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది, విషం అనేది ఆగదండి. అలానే టైట్గా కట్టేయటం కూడా ఆ అవయవం ఏదైతే టైట్గా కట్టేస్తామో అవయవం కూడా మనకి రక్త ప్రసరణ అనేది జరగక మనకి ఆగిపోతుంది. ఆ అవయవం కూడా మనకి పూర్తిగా పనిచేయకపోవటం అనేది జరుగుతుంది. అలా చేయకూడదు. అలానే ఆ సమయంలో మంత్రాలు కానీ ఇంటి మందులు కానీ శాస్త్రీయ ఆధారం లేని అని అన్నీ వాడుకోకూడదండి. వెంటనే మనము నిజమైనది యాంటీవేనం అనేది మనం వాడుకోవాలి. అలానే వెంటనే పరిగెత్తించడం, గుండె వేగం పెరిగి విషం అనేది వేగంగా వ్యాపించడానికి గల అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ చూపిస్తుంది అప్పుడు ఆ సమయంలో ఇక్కడ ఒకటి ఉండేది, ఇది చిన్న తోసపాము పిల్ల. ఇప్పుడు ఇక్కడే కొనుక్కొని ఉండేది ఏదన్నా ఉన్నా కానీ. ఇప్పుడు ఇవన్నీ కొంపలు ఇవన్నీ ఎందుకంటే మనకి పెద్ద పెద్ద ఇవన్నీ తోటలు ఇవన్నీ ఏర్పడిన తర్వాత ఈ ప్రయాణం సాగిస్తూ ఉండిద్ది. ఇప్పుడు ఒకసారి ఎప్పుడైనా కనపడేటప్పుడు కనపడిద్ది. ఇప్పుడు ఆ సమయంలో ఎవడో ఒకడికి లంగరెత్తిద్ది. అంటే ఇప్పుడు ఎటు వస్తాయో ఎటు వెళ్ళి తిరుగుతాయో, మనమే వాళ్ళు రా దాని దగ్గరికి వచ్చి తిరుగుతున్నాం కానీ అది వచ్చి మన దగ్గర తిరగట్లేదుగా. అందుకని నేను ఇది ఇది చూపించడానికి మీకు ప్రధానమైన కారణం, మీకు బాగా కనెక్ట్ అవుతారని తెలిసిందని నేను ఆ ఉద్దేశంతో మీకు చెప్తున్నా. ఇప్పుడు ఒకసారి మన చుట్ట చూపులాగా వచ్చింది, మిగతాదంతా కూడా ఈ కాలం అంతా కూడా ఇటు తిరుగుతూ ఉండిద్ది. అయితే ఇలా చేయటం వల్ల మనకి అనేక ప్రయోజనాలు, మనకి చాలా జాగ్రత్తగా ఉంటారండి. ఎందుకంటే ఇప్పటికే మనకి చాలా కేసులు అనేది నమోదవటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో మనము గుండె అనేది వేగంగా పెరగటం అనేది జరుగుతుందండి. అందుకని ఆ గుండె అనేది పెరక్కోకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అలానే మనము మరీ ముఖ్యంగా ఏదైతే యాంటీ వేనం ఉంటుందో యాంటీ వేనం అనేది మనకి నిజమైన చికిత్సగా మనము భావించాలండి. ప్రస్తు ప్రథమ చికిత్స అనేది కేవలము మనకి ఆసుపత్రికి చేరే వరకు మాత్రమే ప్రాణాలను సురక్షితంగా ఉంచే ప్రయత్నం మాత్రమేనండి. అంతేగాని ఇది మొత్తం కాపాడిద్ది అనేది కూడా మనకి ప్రథమ చికిత్స అనేది కాదు, అది గుర్తుపెట్టుకోవాలి. అలానే మనకి మరీ ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు కూడా మన రైతులు అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా తీసుకోవాలి. అలానే బయటికి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ యొక్క సజెషన్లు అనేది ఉపయోగపడతాయండి. ఒక రైతులకు అనేది కాదు, మీలో చాలామంది కూడా మీ తల్లిదండ్రులకో లేకపోతే మీకు తెలిసిన మీరైనా బయటికి వెళ్ళేటప్పుడైనా కానీ ఈ జాగ్రత్తలు అనేది మీకు ఉపయోగపడటానికి ఆస్కారం అనేది ఉంది. రాత్రి వేళల్లో కనుక మనం అలాంటి సమయంలో వెళ్ళాల్సి వస్తే టార్చ్ లైట్ కానీ లేకపోతే మనము అలాంటి లైట్ కానీ అన్నీ ఉండేవి వాడాలండి. అలానే పొలాల్లో అడవుల్లో మనం వెళ్ళాలనుకునేటప్పుడు ఖచ్చితంగా చెప్పులు అనేది ధరించాలండి. అది గుర్తుపెట్టుకుని అది చాలా ఇంపార్టెంట్. చెప్పులు లేకుండా మీరు ఒకవేళ ఏదైనా ప్రయాణం చేసి తప్పని పరిస్థితుల్లో ఏదన్నా అడవుల్లో కానీ ఇట్లాంటి ప్రదేశాల్లో కానీ తిరగాలనిపించినప్పుడు మీరు చెప్పులు కనుక ధరించాలండి. అలా ధరించడం ధరించడం వల్ల మీరు మీ ప్రాణాలు అనేది చాలా వాటికి కాపాడుకోవచ్చు. అలానే మనకి ఆ సమయంలో కనుక పాము కనిపిస్తే కనుక మనం దూరంగా ఉండాలి. అలానే చంపడానికి ప్రయత్నించకూడదండి. పెద్ద ఫైడర్ మ్యాన్ లాగా మనం దాన్ని వేసేద్దాం అన్నట్టు చూడకూడదు. దాని నుంచి మనము పక్కకి జరిగేటట్టే చూసుకోవడం మనకి శ్రేయస్కరం. అంతేగాని మనము దాని మీద అటాక్ చేయడం అనేది మనది అంతంత ప్రమాదకరం అండి. అలానే మనకి ఈ యొక్క ఏదైతే అనేక విషయాలు మనం చెప్పుకుంటున్నామో అలాంటి విషయాలన్నీ కూడా మీకు అపోహలు, వాస్తవాల గురించి మీరు అన్ని విషయాలు కూడా నేను చెప్పడం అనేది జరిగింది. అలానే రైతులకి సంబంధించి రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా నేను చెప్పడం అనేది జరిగిందండి. అలానే మీరు గమనించండి, మరీ ముఖ్యంగా ఎప్పుడైనా కానీ మీకు అలా కనిపిస్తున్నప్పుడు మీరు చంపడానికి అనేది ప్రయత్నించకూడదండి. మనమే పక్కకి జరిగేటట్టు దాని నుంచి పక్కకి అనేది వెళ్ళేటట్టే మనము ప్రధానంగా చూసుకోవాల్సిన అవసరం కూడా మనకి ఉంటుంది. అలానే గమనించండి, పాము కాటు ప్రాణాంతకమైతే కావచ్చు, కానీ మనకి సరైన జాగ్రత్తలు అలానే సమయానికి చికిత్స తీసుకుంటే మనం ప్రాణాలు అనేది రక్షించుకోవచ్చండి. అలానే అపోహలు అనేది నమ్మండి నమ్మకండి. అలానే వైద్యులు మాత్రమే నమ్మండి అనేది నా యొక్క సజెషన్ అండి. అంతేగాని మనము ఎలాంటి విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు అనేది చేయాల్సింది అనేది కూడా నేను మీకు చెప్పడం అనేది జరిగిందండి. మరీ ముఖ్యంగా మనకి ఈ యొక్క వాస్తవాలు అలానే మనం మీరు మీరు తెలుసుకోవటం వల్ల మీరు మీరు చాలా విషయాల్లో కూడా మీరు కొన్ని ఈ యొక్క విషయాల్లో కూడా మీకు ఉపయోగపడుతుంది. అంతేగాని ఈ యొక్క తెలియని విషయాలన్నీ కూడా మనం చెప్పుకోవటం కూడా మనం భావ్యం కాదు. అలానే మనము మరీ ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క గ్రామాల్లో కానీ మనకి పొలాల్లో జాగ్రత్తలుగా ఉండాలంటే రాత్రి పొలాలకి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా టార్చ్ లైట్ కానీ వాడాలి. అలానే మనకి చీకట్లో పాములు అనేది కనిపించవండి. అలానే చెప్పులు కానీ బూట్లు కానీ అలానే గట్టి పాదరక్షలు కానీ మనం ధరించడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా పొలాల్లోనూ అలానే పొలాల్లో ఏదైతే చెట్ల దగ్గర, లార్ల దగ్గర చెట్లు అలానే చెట్ల కొమ్మలు గడ్డి దగ్గర చేతులు అనేది పెట్టకూడదు. కొంతమంది ఈ తెలియక నేను ఎప్పుడు వచ్చేదే కదా అని ఆవు ఏటి బర్రెలు ఏటి మేపుతూ ఉంటారు. ఆ మేపే వాటి దగ్గరికి వెళ్ళి ఆడ ఈ గడ్డో ఏదో ఒకటి వేస్తాడు. ఈ గడ్డి అక్కడ గడ్డి అనేది ఉంటుంది, వాము అనేది, దాంట్లో నేను రోజు తీసేదే అని చెప్పి ఆడు త్వరగా తీస్తాడు. అక్కడ ఉంటుంది అది, అది వెంటనే అటాక్ చేస్తుంది. అలాంటి సమయంలో మనం ఎప్పుడైనా కానీ కర్ర ఏదో ఒకటి ఉపయోగించాలండి. పక్కకి జరిపిన తర్వాత ఆ గడ్డి అనేది మనము తీయాల్సింది ఉంటుంది. అలా చేత్తో ఒకసారిగా పెట్టడం వల్ల మనకి ప్రమాదం. రోజు తెలిసిన సంఘటనే, కానీ తెలిసి కాడ తెలిసిన వాళ్ళే చేస్తారు కానీ తెలియని వాళ్ళు అలా చేయరు. మరీ ముఖ్యంగా తెలిసిన వాళ్ళు ఏముందిలే అని అశ్రద్ధ చేస్తారు. అశ్రద్ధ చేసిందే వాళ్ళకి ప్రాణాంతకం అనేది మనకి ప్రధానంగా అయిద్దండి. అలానే మన ఇళ్ళలో కూడా చాలా ఇంపార్టెంట్. వీటిలో భాగంగా మనకి ఇళ్ళల గురించి కూడా మనం ప్రధానంగా చెప్పుకోవాలండి. ఇళ్ళల్లో కొన్ని ఇళ్ళు మనకి ఎక్కడో దూరంగా ఈ ఊరి చివరన ఉండేటట్లు మనకు ఉంటాయి. అలాంటి చోట్ల మనకి చెత్త కానీ, అలానే మట్టి కప్పలు కానీ, అలానే గడ్డి నిల్వ అనేది ప్రధానంగా చేసుకోకూడదు. ఈ గడ్డే ప్రధానంగా మనకి వీటి తిరగటానికి ప్రధానమైన ఆస్కారం అండి. ఈ తిరుగుతూనే ఉంటాయి. గడ్డిలో చాలా విశ్రాంతిగా ఆహ్లాదకరంగా వ్యవహరిస్తూ ఉంటాయి. ఈ ప్రయాణం సాగిస్తూ ఉంటాయండి. చాలా బాగుంటుంది గడ్డిలో అనేది. గడ్డి మాత్రం ఇంటి దగ్గర అసలు ఉంచుకోకూడదు. ఎవరైనా కానీ వీటి మీద కొంచెం భయం కలిగే వాళ్ళు ఎవరైనా మీలో ఉంటే కనుక గడ్డి అనే దాన్ని గడ్డి మందు కానీ అన్నీ ఉంటే కనుక వెంటనే స్పేర్ చేయండి. దీనివల్ల మీరు దాని నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉండిద్ది. గడ్డి కనుక పెంచారంటే ఈ స్నేక్స్ రాజులు వస్తాయి, ఖచ్చితంగా ఆడ ఉంటాయి. అందుకని గడ్డి అనేది పెంచుకోమాకండి మీకు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు. అలానే మరి గుడిసెల్లోనూ అలానే పొలాల్లో నిద్రించే ముందు బాగా ఈ యొక్క ఏదైతే పరుపులు చాపలు కానీ అన్న కొంతమంది వాడుతూ ఉంటారండి. వాటిలో ఈ పనుకోవడానికి ఆస్కారం ఉండిద్ది. అలాంటి వాళ్ళు వాటిని దులుపుకొని నిద్ర అనేది ఉండాలి. అలానే మీరు ఇంటి చుట్టూ ఎవరైతే మనకి ఎవరైతే వింటున్నారో వాళ్ళు ఇంటి చుట్టూ గడ్డి, అలానే ముళ్ళు, మట్టి మట్టి కప్పులు అలానే అలాంటివన్నీ కదలుకోకుండా మనకి దాక్కోకుండా ఉంటాయండి. ఇవన్నీ మనం తొలగించుకోవడం వల్ల. అలానే ఇల్లు గోడలు చిల్లులు రంధ్రాలు అనేది మనం మూసేసుకోవాలి. ఇవి పాముల ప్రవేశ మార్గాలండి. ప్రధానంగా మనకి ఇంట్లోకి వచ్చేసి ఏవైతే మనము రంధ్రాలు కానీ ఇవన్నీ చేస్తామో మనకి తెలిసే ఉంటుంది. కానీ మనకి తెలిసినా కానీ వాటిని మనము ప పెద్దగా పట్టించుకోకుండా ఉంటాము. ఆ చిల్లులు కానీ రంధ్రాలు కానీ మనము అంతగా పట్టించుకోం. అది ఇంట్లోకి మనం ప్రవేశించేదాకా కూడా మనకి ప్రత్యేకంగా దాని మీద మనము తెలుసుకోము. అది ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు గాబరా పడిపోతారు. కానీ అలాంటి ముందే మనం జాగ్రత్తలు తీసుకోవడం వల్ల దాని నుంచి మనం తప్పించుకోవడానికి మనకు ఆస్కారం అనేది ఏర్పడుతుందండి. దాంట్లో భాగంగా అలాంటి రంధ్రాలు కానీ ఇవన్నీ ఉంటే కనుక మనం దూరంగా అనేది ఉండటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అలానే మనకి అనేక విషయాల్లో కూడా మనము చూడొచ్చు. అనేక సంఘటనలు కూడా మనకి ఇప్పటికే చాలా విషయాలు కూడా మీకు జరిగే ఉంటాయండి. అలానే మనకి ఈ యొక్క కుక్కలు కానీ, కోళ్ళు కానీ, పిల్లులు కానీ ఉంటే మనకి పాములకి దూరంగా ఉంటాయండి. మరీ ముఖ్యంగా మనకి మీరు చూస్తే కనుక బల్లులు ఉంటాయి. బల్లులు కూడా మనకి తగ్గినాయి అంటే మీ ఇంట్లోకి కొద్దిగా పాము అనేది ప్రవేశించే అవకాశం ఉందనేది మనం అర్థం అనేది చేసుకోవచ్చు. అలానే కుక్క కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎడంగా ఉండేటట్టు చూసుకోవాలి. కుక్కలు ఒక్కోసారి అరిచినప్పుడు మనం గమనిస్తూ ఉండాలి. కుక్కలకు కూడా మనకి ప్రమాదం అనేది వీటి వల్ల ఏర్పడే అవకాశం అనేది ఉంటుంది. అలానే మనం ఆహారం నిల్వ చేసే చోట పరిశుభ్రత అనేది పాటించాలండి. ఎలుకలు కనుక లేకపోతే మనకి పాములు కూడా రావండి. మనకి ఎలుకలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి మనకి పాములు అనేది రావటానికి మనకి ఆస్కారం అనేది ప్రధానంగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఎలుకలు ఎక్కడైతే మనకి ఆవాసం అనేది ఏర్పరచుకుంటాయో ఆవాసం ఉన్న చాటికి అవి తినటానికి వాటికి ఆహారం కోసము పాములు కూడా మనకి రావటం అనేది జరుగుతుంది. అలానే మనము ఎక్కడ పడితే మనం ప్రయాణాల్లో కానీ కొన్ని చోట్ల మనం తప్పనిసరిగా కొన్ని చోట్లకి ఈ యొక్క ప్రదేశాల్లో నడవాల్సి వస్తుంది. అడవి ప్రాంతాలు అనేది కాకపోయినా కొన్ని చోట్ల గడ్డి కానీ అలాంటి ఎక్కువగా ఉండే చోటకి మనం వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. అలాంటి చోట్ల రాళ్ళు కానీ అలానే పొదలు కానీ ఉండే దగ్గర మనం కూర్చోకూడదు. అలానే నీటి గుంతల దగ్గర జాగ్రత్తగా ఉండాలండి. అక్కడ కూడా చాలా పాములు అనేది మనకి అక్కడ కనిపించడం అనేది జరుగుతుంది. మనము ఇప్పుడు కూడా మన ప్రదేశం అనేది శుభ్రం అనేది చేసుకోవాలి. ఆ ప్రదేశం శుభ్రం చేసుకొని ఉంటేనే జాగ్రత్తలతో మనము ముందుగా తప్పించుకునే అవకాశం అనేది మనకి ప్రధానంగా జరుగుతుందండి. అలానే పాము కాటు వంద పర్సెంట్ నివారించగలిగినదే, కానీ మనం సాధారణ జాగ్రత్తలు పాటిస్తే కనుక ఎనభై పర్సెంటేజ్ మనకి ప్రమాదం అనేది తగ్గుతుందండి. అలానే మనము ఎప్పుడైనా కానీ పాము కనిపించినప్పుడు చంపడానికి ప్రయత్నించడం కన్నా కూడా దూరంగా ఉండటమే మనము సురక్షితం అండి. ఎందుకంటే మనకి దూరంగా ఉండటమే మనము మన ప్రాణాలు అనేది మనం కాపాడుకోవడానికి ముఖ్యంగా ఎంతో విలువగా సమా మనం జీవితాన్ని అనేది కాపాడుకోవచ్చు. కానీ మనం దూరంగా వెళ్ళకోకుండా మనం దాని మీద అటాక్ చేయాలని చూస్తే మన ప్రాణాలకే ప్రమాదం అనేది ఏర్పడడానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. గమనించండి, పాము కాటు అనేది ప్రాణాంతకమైతే కావచ్చు, కానీ సరైన జాగ్రత్తలు అలానే సమయానికి చికిత్స తీసుకుంటే మన ప్రాణాలు అనేది రక్షించుకోవచ్చండి. కాబట్టి అపోహలు అనేది నమ్మకండి, వైద్యులను మాత్రమే నమ్మండి. అలానే మనకి ఈ యొక్క స్నేక్ బైట్ని మనము ఈ యొక్క డిసీజ్లో కూడా మనకి మన ఈ మధ్యన చేర్చారండి. అలానే ఎంతోమంది ప్రాణాలు అనేది దీనివల్ల కోల్పోవటం అనేది చాలా బాధాకరం అండి. మిత్రులారా, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you friends, thank you for all.